ప్రభుత్వం మారినా అనంతపురం నగరపాలక సంస్థ పాలకులు, అధికారుల తీరు మారడం లేదు. పారిశుద్ధ్య కార్మికుల నియామకాలతో సొమ్ము చేసుకునేందుకు అధికారులు, Y.C.P. నాయకులు సిద్ధమయ్యారు. ఉద్యోగాల భర్తీ పేరుతో వేల రూపాయల వసూలుకు తెరలేపారనే ఆరోపణలు నగరంలో వినిపిస్తున్నాయి.
అనంతపురం నగరపాలక సంస్థ పరిధిలో 4,20,000 జనాభా ఉంది. సుమారు 183 వరకు కాలనీలు ఉన్నాయి. నగరంలో 600 మందికి పైగా పారిశుద్ధ్య కార్మికులు విధులు నిర్వహిస్తున్నారు. వీరిలో 132 మంది శాశ్వత ఉద్యోగులు కాగా 409 మంది అవుట్సోర్సింగ్ కార్మికులు ఉన్నారు. విస్తరించిన అనంతపురం నగరానికి మరో 200 మంది కార్మికులు అవసరం ఉందని కార్మిక సంఘాలు మూడేళ్లుగా డిమాండ్ చేస్తున్నాయి. ఆప్కాస్ ద్వారా 50 మందిని తీసుకోవాలని అధికారులు గతంలో ప్రభుత్వానికి ప్రతిపాదన చేశారు. ఇది పూర్తి స్థాయిలో ఆమోదం పొందకుండానే ఉద్యోగాలు భర్తీ చేస్తామంటూ కొంతమంది వసూళ్లకు తెరలేపారని కార్మిక సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి.
నిన్న మొన్నగా వచ్చిన కొన్ని కొన్ని సంఘాలు, ఆ సంఘాలు మా కార్మికులు ఉన్నారు, మా ప్రజలు ఉన్నారని చెప్పేసి పోనీ వాళ్ళు ఎక్కిస్తున్న కార్మికులు ఏమన్నా కార్మికులు అనుకుంటే కాకుండా దళారీ వ్యవస్థ పెట్టి నిరుపేదలకైతే 30,000 రూపాయలు, కొద్దిగా ఉన్న వాళ్ళకైతే రికమెండేషన్ 70,000 రూపాయలు. ఈ కోణంలో అధికారులకి దృష్టి ఉన్న సమాచారం ఉన్న అధికారులు కూడా అలాంటి వాళ్ళకే పెత్తనం కడుతున్నారు. అది కొద్దిగా బాధాకరంగా ఉంది.
కోవిడ్ సమయంలో అదనంగా 131 మంది పారిశుద్ధ్య కార్మికులను రోజువారీ కూలీ ప్రాతిపదికన నియమించారు. వీరిలో 50 మంది కార్మికులను అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా తీసుకుంటున్నామని అధికారులు, పాలకవర్గంలోని కొందరు పెద్దలు ప్రచారం చేస్తూ వసూళ్లకు పాల్పడుతున్నారని కార్మికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నగరంలో ఇప్పటికే పనిచేస్తున్న వారందరినీ ఆప్కాస్ కింద కార్మికులుగా తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు, చాలీ చాలని జీతంతో పనిచేస్తూ మహిళలు అయితే చెప్పుకునే అగసాట్లతో బాధపడుతున్నారు. పరిస్థితి మారాలా, కార్మికుల సంఖ్యను పెంచాలా, ఇప్పుడు పనిచేస్తున్నానని తీసుకోవాలా.
సో ఈ విధంగా జరగడము శోచనీయం. దానివల్ల ఏమవుతుందంటే నిజంగా అర్హులైన వాళ్ళు మన మున్సిపాలిటీలో రాకోకుండా ఎవరైతే ఆ డబ్బు పెట్టుకోగలరో వాళ్ళు వచ్చే ప్రమాదము. ఈ దళారీ వ్యవస్థని మనం ఎంకరేజ్ చేయకోకుండా ఉండాలన్నది నా అభిప్రాయం.